ఓం భూవరాహాయ నమః. సనాతనం పురాతనం నిత్య నూతనం, సనాతనం పురాతనం నిత్య నూతనం, సనాతనం పురాతనం నిత్య నూతనం. మానవ జీవితానికి పరిష్కారంగా అఖండ మహాసంకల్పమే పరిష్కారంగా అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో 12 రోజులు ద్వాదశార్చనల ప్రమాణంగా, ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రమాణంగా 12 రోజులు శ్రవణం, స్మరణం, కీర్తనం, నవవిధ భక్తి యోగాల్ని విశ్వవ్యాప్త క్రమంలో భాగంగా ఏడవ రోజు అఖండ మహాసంకల్పమే ప్రమాణం 4 అంశాలు చెప్పడం ద్వారా ప్రతినిత్యం జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో, బ్రహ్మాండ నాయకుడి వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో, నిత్య కళ్యాణంలో, విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి 4 అంశాలే మానవ జీవితానికి పరిష్కారం. అంటే ప్రస్తుత కాలంలో మానవ జీవితంలో, మానవ కళ్యాణంలో మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే మమ జీవ శరదాం శతం. అంటే దేహంలో 5000 సంవత్సరాల నుంచి ఏకైక శ్లోకం మాంగళ్యం తంతునానేనా అనేటువంటిదే ప్రమాణం మానవ జీవితానికి. మానవ జీవితానికి ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని అగ్ని ప్రమాణంగా మహర్షుల ద్వారా, బ్రహ్మ సరస్వతుల ద్వారా విధి విధానాల్ని ఇవ్వబడటం కారణంగా ఈ శ్లోకాన్ని చెప్పుకొని, ఈ మంత్రాన్ని చెప్పుకొని ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగింటిని సాధించుకొనవలెను మానవ జీవితాలు. బాల్యంలోనే చెప్పబడేటువంటి సంకల్పాన్ని బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమాల్లోకి వెళ్ళేటి క్రమంలో స్త్రీ పురుషులు ఇరువురు ఈ 100 సంవత్సరాల మానవ దేహాలు బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్య దశల్లో మాంగళ్యం తంతునానేన 100 సంవత్సరాల మానవ జీవితం ధర్మం, అర్థం, కామం, మోక్షం. ధర్మాన్ని అనుసరించి అర్థాన్ని పొంది కోరికలు తీర్చుకుంటూ మోక్ష మార్గాన్ని చెందవలను అనేటువంటి స్పష్టమైనటువంటి విశ్లేషణని మహర్షుల ద్వారా శ్లోకంలో ఇమర్చబడింది. 100 సంవత్సరాల మానవ జీవితానికి దీన్ని గురుత్వంగా భావిస్తూ సీతారాములే ప్రమాణంగా సీత మానవ జీవితానికి రామచంద్రమూర్తి పురుషులు ఏ కుల పురుషులైనా కానీ రామాయణం ద్వారా మానవ జీవితంలో రాముల వారు బాల్యం నుంచి పట్టాభిషేకం వరకు తల్లిదండ్రులతోటి ఎక్కడ ఏ స్థానాల్లో ఏ రకంగా సంభాషణ చేశాడు, ఆయన ప్రవర్తన ఏంది, ఆయన వ్యక్తిత్వం ఏంది, ఈ వ్యక్తిత్వాన్ని మనసులో వాక్కులో ఏ ఏ స్థానాలతోటి ఏ రకంగా ప్రవర్తించాడు, ఇది ధర్మం. దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత, పరమాత్మ 5 అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటూ పురుషార్థాల్ని అమలు చేసుకొనవలెను అని అఖండ మహాసంకల్పంలో చెప్పబడుతుంది. అందుకని విశ్వ కళ్యాణంలో, మానవ కళ్యాణంలో 100 సంవత్సరాల మానవ జీవితంలో ముక్తిని చెందవలను ఎవరిని వారు ఈ శ్లోకాన్ని గుర్తించుకొని అగ్ని ప్రమాణంగా, ఇంకా గృహంలో నిత్య సంకల్పంగా, ఉదయాన్నే సుప్రభాత సేవగా, పరమాత్మకు సుప్రభాత సేవ చేసే షోడశ ఉపచారాలు ఏ రకంగా ఆగమోక్తంగా స్పష్టంగా ఏ రకంగా క్షేత్రంలో స్వయంభువైనటువంటి క్షేత్రంలో 14,000 మంది కార్యనిర్వాహక వ్యవస్థతోటి బ్రహ్మాండ నాయకుడు దివ్య క్షేత్రాల్లో దీర్ఘకాలం అనేక కాలాలు కలియుగాంతం వరకు క్షేత్రాల్లో ఏ రకంగా ప్రామాణికంగా జరుగుతాయో ఇది ప్రమాణం. ఎవరికి ప్రమాణం అంటే దేహాలకి, గృహాలకి. ఇంకా గ్రామంలో దేవాలయాల్లో ఏ ప్రమాణం అమలు జరుగుతుందో అది ఎవరు చెప్పరు. అందరికీ దేహాన్ని క్షేత్రంగా భగవద్గీత వచ్చేసింది, భగవద్గీత వస్తుంది. దేహాన్ని క్షేత్రంగా భావన చేస్తూ క్షేత్ర క్షేత్రజ్ఞ యోగం 700 శ్లోకాల్లో ఎవరైనా విచారణ చేసుకున్న శ్లోకాన్ని చదువుకొని కంఠోపాఠం చేసుకొని నాకు భగవద్గీత శ్లోకం వచ్చు అని కంఠోపాఠం చేసుకోవటం కాదు. దీన్ని భావాన్ని భగవద్గీత క్షేత్ర క్షేత్రజ్ఞ యోగ భావాన్ని దేహాన్ని క్షేత్రంగా, విశ్వాన్ని క్షేత్రంగా భావిస్తూ విశ్వంలో అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి తత్వాన్ని అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి మంత్రపుష్ప తత్వాన్ని దేహంలో గృహంలోకి తీసుకొచ్చుకుంటూ మళ్ళీ భగవద్గీత ప్రమాణాన్ని అన్వయం చేసుకుంటూ భీష్మ పితామహుడు ద్వారా చెప్పబడినటువంటి వ్యాస మహర్షుల తత్వాన్ని 1008 నామాల్లో అఖండమైనటువంటి పరమాత్మ తత్వం విశ్వస్మై నమః అనేటువంటి నామం నుంచి అణవే నమః, యమాయ నమః, యమధర్మరాజు రూపంలో నేనున్నాను. అక్కడ అఖండ మహాసంకల్పంలో దురితక్షయ ద్వారా అంటారు. అంటే గత జన్మల నుంచి దోషాలు తీసుకొచ్చుకొని ఉన్నాను, మా దేహంలో ఉన్నాయి అని దురితక్షయాలు పోగొట్టుకుంటాను అనేటువంటి ప్రమాణాన్ని గుర్తించుకుంటూ ఈ సంకల్పమే మానవ జీవితానికి ప్రమాణమని శ్రవణ శక్తి ద్వారా నవవిధ భక్తి యోగాల్లో శ్రవణ శక్తి ద్వారా, శ్రవణ భక్తి ద్వారా ఈ ప్రశ్న వేసుకోగలిగితే అఖండ మహాసంకల్పంలో అనంతమైన కాలం ఉంది, దేహానికి సంబంధించినటువంటి జవాబు ఉన్నది, పరమాత్మ తత్వానికి సంబంధించిన జవాబు నిర్ధారణ స్పష్టత జరుగుతుంది, జీవిత సూత్ర నిర్ధారణ జరుగుతుంది అనేటువంటి ఒక్క ప్రశ్న వేసుకోగలిగితే ఎవరికైనా కానీ జవాబు గృహంలోనే 12 గంటల నుంచి 1 గంటకు ప్రతినిత్యం వచ్చేటువంటి ప్రత్యక్ష ప్రసారమే ప్రత్యక్ష నిదర్శనమై ఉన్నది. ఈ ప్రశ్న వేసుకోగలరా? శ్రవణ శక్తి అక్కడ చూస్తున్నాము. శ్రవణం అంటే ఏమని? వినటం. శ్రవణ నక్షత్రం పరమాత్మ యొక్క జన్మ నక్షత్రం. 27 నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి, వెంకట ప్లస్ ఈశ్వర, శివకేశవమూర్తి గోవింద, అభేద్యం. నేను అభేద్యమయ్యా, ఒక్కడినే, అనేక అనేక మూర్తయ్యే నమః, అనేక రూపాల్లో వచ్చాను, అనేక రూపాల్లో నేనున్నాను, నాలో అనేక రూపాలు ఉన్నాయి, అనేక తత్వాలు ఉన్నాయి, అనేక విశ్వరూప వ్యవస్థ ఉన్నది, విశ్వాన్నంతా విశ్వ నిర్వహణ నా ద్వారా జరుగుతోంది అని ప్రత్యక్ష నిదర్శనంగా ద్వాదశాదిత్య రూపంలో ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామి ఆదిత్యాయ నమః అనేటువంటి విశ్వ విష్ణు సహస్రనామ నామతత్వంలో యమాయ నమః నియమ రూపంలో ఉన్నాను. ప్రకృతి భూమాత నిరంతరం ఇస్తుంది, మోస్తుంది, ప్రాణశక్తి నిరంతరం ఇస్తున్నాడు అనేటువంటి మూల భావనే సనాతనం పురాతనం నిత్య నూతనమై ఉన్నది. ఈ మూల భావాన్ని బాల్యం నుంచి 12వ ఏటి నుంచి వృద్ధాప్యం దాకా ఎవరైనా ఈ మూల భావాన్ని గుర్తించుకోగలిగితే ఇది ఎవరికి వారిదే. భూమాతకు నమస్కరించుకొని భూమాత నిరంతరం మోస్తుంది సకల వస్తువులు పదార్థాలు సమస్తాన్ని ప్రతి నిమిషం ప్రతి సెకండు కొన్ని యుగాల వరకు భూమాత ఇస్తుంది అనే సత్యాన్ని గుర్తించగలిగితే, ప్రాణశక్తి నిరంతరం పరమాత్మ ఇస్తున్నాడు అని గ్రహించగలిగితే, దేహంలో అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి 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 అనేటువంటి మూడు మహర్షులు వేసినటువంటి ప్రశ్నలకి సంబంధించిన జవాబు లభిస్తూ స్పష్టత వస్తూ ద్వారం తెరుచుకుంటుంది. మానవ జీవితానికి మార్గం ఆరంభమవుతుంది. శ్రవణ భక్తితోటి విని ఈ ప్రశ్నలు వేసుకొని స్పష్టంగా వినటం ద్వారా, శ్రవణం ద్వారా విని ఈ 4 అంశాలు ఉన్నాయి అఖండ మహాసంకల్పంలో అని ప్రశ్న వేసుకొని నిర్ధారణ చేసుకోగలరా? నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ ప్రశ్న వేసుకుంటే విన్నాము, మననం చేసుకున్నాము, అనే 4 అంశాలు ఉన్నాయా? నేనంటే ఎవరు? ఒక 10 నిమిషాలు కూర్చొని నేనంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు, జీవితానికి సంబంధించిన లక్ష్యం ఏంది, నా దేహంలో మనశ్శాంతిగా లేను, ఎందువల్ల? ఈ మనశ్శాంతికి ఏం చేయాలి? భగవద్గీత ఏం చెప్తుందో, మహర్షులు ఏం చెప్పారు? గురువు అఖండ మహాసంకల్పమే గురువుగా. కలియుగంలో గురువులు లభించరు. కారణం ఏంది అని అంటే శిష్యత్వాలు లేవు, మార్గాలు చెప్పడం లేదు ఎవరు. రామచంద్రమూర్తి స్పష్టంగా చెప్పేశాడు, నవవిధ భక్తి యోగాలే మానవ దేహానికి శరణ్యము. నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగాలే శరణ్యము అని త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ద్వారా, ప్రహ్లాదుని ద్వారా, ధర్మరాజు ద్వారా సమస్త మహర్షులు నిర్ధారణ చేశారు నవవిధ భక్తి యోగాలే. పరమకర్తవ్యం దైవమానికని ప్రహ్లాదుడి ద్వారా, రామచంద్రమూర్తి ద్వారా, ధర్మరాజాదుల ద్వారా, అంబరీష్ చక్ర ద్వారా, సత్యహరిశ్చంద్ర మహారాజు ద్వారా, జనక మహారాజు ద్వారా, ఇతిహాసాల ద్వారా స్పష్టంగా నిర్ధారణ చేసి భీష్మ పితామహుడు ద్వారా అనుశాసనిక పర్వం, శాంతి పర్వం స్పష్టంగా తెలుగులోనే వచ్చేసింది. ప్రస్తుతానికి తెలుగులో ఎవరు చదువుకున్నా కానీ స్పష్టమైనటువంటి అవగాహన కలుగుతుంది. ప్రతినిత్యము ఎవరైనా స్వాధ్యాయం స్వయంగా అధ్యయనం చేసుకునే వలన పురాణ భాండాగారం అక్కడ ఉన్నది. అందుకని వేదాల్ని పురాణాల్ని ఈ కలియుగంలో వేదాల్ని ఏముంది, గురువు ఎవరు, ఆ వేదాలు ఏమున్నాయి అని చెప్పి కుతర్కాలు, దేవుడు ఎవరు అనేటువంటి దేవ వివాదాలు జరుగుతుంటాయి. ఈ దేవుడు గొప్పవాడే, ఆ దేవుడు కోరికలు చేస్తాడని వివాదాలు జరుగుతుంటాయి. గురువు ఎవరు అనేటువంటి కారణ జన్మలు వస్తుంటాయి. 5000 సంవత్సరాల నుంచి కారణ జన్మలో వచ్చేది. గురువులు ఎవరు రారు. గురువులు సాక్షాత్తు కలియుగంలో కూడా అఖండ మహాసంకల్పమే గురువు. ఈ అఖండ మహాసంకల్పాన్ని కాదని లేదని ఎవరైనా అనగలరా? మానవ జీవితానికి మార్గం ఉన్నది స్పష్టంగా మహర్షులు విశ్వస్మే నమః అనేటువంటి నామంలో 1008 నామాల్లో 108 నామాల్లో అధిష్టాన దేవత, గాయత్రి, ఛందస్సు, ఋషి తపస్సుని దారపోసి ఒక మంత్రాన్ని రహస్యంగా ఇమిడ్చారు. దాంట్లోనే అద్భుతంగా దాన్ని గ్రహించగలిగితే విధియుక్తమైనటువంటి కర్తవ్యంలో మేము వేదాల్ని పురాణాల్ని మేము కుతర్కంతో ప్రాథమిక లక్షణం ఉంటేనే అవి అవగాహన అవుతాయి. లేకపోతే ఎన్ని ప్రవచనాల ద్వారా వ్యాఖ్యల ద్వారా ఎన్ని చెప్పినా కానీ అవి గాలిలో తేలిపోతూ పరమాత్మ అస్తిత్వాలు కానీ పరమాత్మికంగానే ఉంటాయి. కానీ ఎవరికి ఒక్క నలకు కూడా ఎక్కేందుకు ఆస్కారం మానవ దేహంలోకి ఆస్కారం లేదు. ఇందువల్ల అంటే నిషిద్ధమైనటువంటి భావనలో నిషాతోటి మానవ దేహం అహంకార మమకారాలతోటి, అర్ధకామాలతోటి, అజ్ఞానంతో, అధర్మంతో, నిషిద్ధమైనటువంటి భావంతో మానవ దేహం ఉంటుంది. ఈ నిషిద్ధమైనటువంటి భావంతో ఉన్నప్పుడు ఎవరు ఏం చెప్పినా కళ్ళు చూస్తూ ఉంటాయి. ఆ దర్శనం భలే చేసాం, క్షేత్రాల్లో ఆ దర్శనం చేసి ఈ దేవుడు బాగున్నాడు అంటాము. నోటితోటి మాట్లాడి ఇది సత్యం, ఈ వాదన నాకు తెలుసు, ఇది చెప్తున్నాను, ఇది వినండి అంటాడు. తెలుసు అంటుంటారు, పులుసు అంటుంటారు. అది పులిసిపోతుంటే తెలిసిందేదో పులిసిపోతూ ఉంటుంది, అది నలుసు అయిపోతుంది, కంట్లో నలుసులాగా తయారవుతుంది. నాకేం తెలుసు అయ్యారంటే ఏదో విషయాన్ని ఏదో చెప్తాను, ఏదో తెలుసుకొని అది దాన్ని ఎవరికో చెప్పబోతే ఏదో తెలుసుకొని అది పులిసిపోతుంది, అది నలుసు అయిపోతుంది. ఎవరు చెప్పినా అదే. ఇప్పుడు శిష్యత్వాలు ఎక్కడన్నా ఉన్నాయి, గురుత్వాలు కాదు. ఈ 5000 సంవత్సరాల్లో ఎవరైనా కానీ మానవ జీవితానికి ఇది మార్గం, స్పష్టంగా దేహంలో గృహంలో ఈ విధంగా విధి విధానాలు ఇవి అని చెప్పని అఖండ మహాసంకల్పంలో ఇమిడిచారు. కానీ ఎవరు చెప్పరు. కారణ జన్మలు వచ్చి ఒక్కొక్క కారణంగా ఒక్కొక్క సందర్భంలో వచ్చి ఇది అని చెప్పి అష్టసిద్ధుల్లో కొన్ని సిద్ధుల్ని ప్రదర్శించి కొన్ని సమూహాల్ని ఆకర్షించి వెళ్ళిపోతూ ఉంటాయి ఈ కలియుగంలో. గురువు అని గురువు దేహం కాదు, గృహం కాదు, దేహం కాదు, ఒక రూపం కాదు. ద్వాపర యుగాలకు ఏ గురువుకి దేవాలయాలు కట్టలేదు, ఏ దేవుడి వివాదాలు లేవు, ఏ దేవుడి వివాదాలు లేవు. అసురత్వాలు, దైవత్వాలు, మానవత్వాలు ఉన్నాయి. అసురీ సంపద, దైవీ సంపద, ఈ రెండింటినీ ఈ విభాగాన్ని గ్రహించగలిగితే స్పష్టంగా అవగాహన అవుతుంది. క్షేత్రాలు దర్శనం చేసేది, దేవాలయాల్లోకి వెళ్ళేది, దేహంలో ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు, ఈ క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు ఉన్నాడు, విశ్వం అనే క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు పాలల్లో నెయ్యి వలె వ్యాపించి ఉన్నాడు అనే జ్ఞానస్థితిని కర్మయోగం ద్వారా నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహంలోకి నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకునే సాధన ద్వారా సనాతనం, పురాతనం, నిత్య నూతనమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు ఎవరికైనా అవకాశం కలదు అనేటువంటి తత్వాన్ని నారాయణ వెంకటరమణాచార్యులు శేషమ్మ గారి ద్వారా 2011లో అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అని స్థాపించబడి అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా విశ్వచక్రాన్ని పూరి జగన్నాథుడి దగ్గర సంకల్పంతో బ్రహ్మాండ నాయకుడి వద్ద, కాశీ విశ్వేశ్వరుడి వద్ద ద్వాదశ జ్యోతిర్లింగ పరమాత్మని స్వయంభూ పరమాత్మ ఆవాహన చేసుకుని విశ్వక్షేత్రంలోకి విశ్వ చక్రం విడుదలైంది. యూట్యూబ్ ఛానల్లో విశ్వంలోకి విడుదలైంది. దాన్ని ఎవరు విశ్లేషణ, తర్క విచారణ విశ్లేషణ చేసుకోగలిగిన స్పష్టమైనటువంటి సమాధానం వస్తుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అనేటువంటి స్పష్టత ఏర్పడుతుంది. శిష్యత్వాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ కలియుగంలో ఎవరన్నా శిష్యత్వాన్ని చూశారా? శిష్యత్వం అంటే ఏంది? శిష్యుడి లక్షణాలు ఏంది? శిష్యుడికి మానవ జీవితానికి ఏం కావాలను? ఈ ప్రశ్నకి జవాబు తీసుకుంటే గురువు ప్రతినిత్యం అఖండ మహాసంకల్పంలో ప్రతి మానవ దేహానికి 800 కోట్ల మానవ దేహాలకి ఉన్నాయి అని ఈ బ్రహ్మాండ నాయకుడే ప్రమాణము. దీంట్లో భాగవతోత్తమంలో రాసి ఉంటుంది. ఈ బ్రహ్మాండ నాయకుడే 108 దివ్య దేశాల్లో ఉన్నటువంటి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దివ్య దేశాల్లో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉన్నటువంటి స్వయంభూ పరమాత్మ, అష్టాదశ శక్తి పీఠాల్లో ఉన్నటువంటి అమ్మవారు, పంచభూతాల్లో లింగాల్లో ఉన్నటువంటి పరమాత్మ, నవ నారసింహ క్షేత్రాల్లో ఉన్నటువంటి పరమాత్మే ప్రమాణము. 4 యుగాల్ని దర్శింపజేస్తారు. 100 సంవత్సరాలు 200 సంవత్సరాలకి సంబంధించినటువంటి దైవ గురువు అనేటువంటి వివాదాలు విస్తృతంగా నడుస్తూ ఉన్నాయి. గమనించి గుర్తించగలరు. కలియుగాంత వరకు ఈ వివాదాలు గురువు దేవుడికి సంబంధించినటువంటి రకరకాల కుతర్క వివాదాలు నడుస్తూ ఉంటాయి. గమనించగలరు. పరమ కర్తవ్యం దైవమానికం, ఇది ప్రమాణం. పరమ కర్తవ్యం దైవమానికం అని అనుకోగలిగితే భూమాత నిరంతరం మోస్తుంది, ఇస్తుంది. ఈ భూమండలంలో ఎవరు 800 కోట్ల మంది కానీ ఎవరు తప్పించుకోగలరు? 100 సంవత్సరాల మానవ దేహం ఎవరు తప్పించుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ భూమాత నిరంతరం మోస్తుంది. ఆ దేహంలోకే జవాబు చెబుతుంది. భూమాత నిరంతరం మోస్తుంది. పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ఈ భూమండలంలో 4 యుగాల్లో ద్వాదశాదిత్య శక్తి ద్వారా ప్రతినిత్యం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు. ఎవరు ఎక్కడికి తప్పించుకోగలరు? అందువల్ల సనాతనం, పురాతనం, నిత్య నూతనం అనేటువంటి దాన్ని 7వ రోజుగా చెప్పుకుంటూ 3 రోజులకు ఒకసారి లైవ్లో కూడా వస్తూ వ్యాప్తిలోకి రాగలం. దీన్ని అనంత విశ్వాలయంలో విశ్వసేవ అనే నామకరణం చేసుకోవడం. ఈ విశ్వసేవ 432 సంవత్సరాలు ఈ విశ్వచక్రం ద్వారా అఖండ మహాసంకల్పం ద్వారా ఉంటూనే ఉంటుంది. దాన్ని అమలు చేసుకోగలిగిన వాళ్ళు ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు 4 దశలుగా ఉన్నారు. దాన్ని అమలు కాగలిగిన వాళ్ళు అమలు చేసుకోగలుగుతారు. దీన్ని నిమిత్త మాత్రంగా ఈ దేహం విశ్వ ప్రయత్నంగా విశ్వంలోకి విశ్వవ్యాప్తి చేయటమే పరమ కర్తవ్యం. శుభం భూయాత్. ఓం తత్సత్.